నమస్కారం, DAR FOCUS NEWS కి స్వాగతం. నేను మీ స్వర్ణ. ఏపీలో నూతన మద్యం పాలసీ, పాత బ్రాండ్లు సిద్ధం. ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గత ప్రభుత్వ హయాంలో వివాదాస్పదంగా మారిన లిక్కర్ పాలసీని రద్దు చేయాలని తాజా ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త పాలసీ అమలుతో పాటుగా పాత బ్రాండ్లను అందుబాటులోకి తెస్తుంది. గత 5 ఏళ్లలో మద్యం అమ్మకాలు, కొనుగోళ్లపై శ్వేత పత్రాలు విడుదల చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. మంత్రివర్గ సమావేశంలో మద్యం పాలసీకి సంబంధించి ఆమోద ముద్ర వేయనున్నారు. మద్యం విధానం అమల్లోకి రానుంది. జూలై 1 నుంచి కొత్త పాలసీ అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గత 5 ఏళ్లుగా మద్యం అమ్మకాలు, బ్రాండ్లు, కొనుగోళ్లపై సమగ్ర నివేదిక సిద్ధం చేయాలంటూ ఎక్సైజ్ శాఖను ఏపీ సర్కార్ ఆదేశించింది. వైసీపీ హయాంలో అనుసరించిన మద్యం విధానంలో భారీగా అవినీతి ఉందని, వేల కోట్లు స్కామ్ జరిగిందని టీడీపీ నేతలు ఆరోపిస్తూ నాసిరకం మద్యం మాత్రమే విక్రయించి కోట్ల రూపాయలు కొల్లగొట్టారని, ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారంటూ ఆరోపించిన చంద్రబాబు నాణ్యమైన మద్యం తక్కువ ధరలకు అందిస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు ఈ దశగా అడుగులు పడుతున్నాయి. వైసీపీ హయాంలో ఉద్దేశపూర్వకంగా బ్రాండెడ్ మద్యం లేకుండా చేయడమే కాకుండా అన్నదమ్ముల డిస్టిలరీలతో తయారైన మద్యం విక్రయానికి ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చారంటూ అనుమానిస్తున్నారు. ఏపీ బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇంట్లో చేసిన సోదాల్లోనూ కొన్ని కీలక ఆధారాలు లభించినట్లుగా తెలుస్తోంది. గత 5 ఏళ్లలో ఏపీ 1,24,312 కోట్ల రూపాయలు మద్యం విక్రయాలు జరిగినట్లుగా ఒక అంచనా. అందులో గత ఆర్థిక సంవత్సరంలోనే 30,778 కోట్ల సేల్స్ జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం నెలకు 2,506 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరుగుతున్నట్లుగా ఎక్సైజ్ శాఖ అంచనా వేసింది. టీడీపీ హయాంలో 2014 నుంచి 2019 మధ్య 75,284 కోట్ల లిక్కర్ విక్రయాలు జరిగినట్లుగా ఎక్సైజ్ శాఖ డేటా ద్వారా తెలియజేస్తుంది. ప్రస్తుతం ఏపీలో సర్కార్ ఆధ్వర్యంలో 2,934 లిక్కర్ షాపుల్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ప్రైవేటు వ్యక్తులకు మద్యం దుకాణాలు అప్పగించడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయానికి పెరగడమే కాకుండా మద్యం రేట్లు కూడా తగ్గుతాయని భావిస్తున్నారు. అదే సమయంలో జగన్ ప్రభుత్వాన్ని ముందు అందుబాటులో ఉన్న విధంగానే అన్ని రకాల మద్యం బ్రాండ్లు మందుబాబులకు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుత డిస్టిలరీలకు రద్దు చేస్తూ తిరిగి కొత్త మద్యం దుకాణాలను డిపాజిటర్ ధరలను నిర్ణయించనున్నారు. ఇక పాత మద్యం బ్రాండ్లను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు మందు ఏపీలో నూతన మద్యం పాలసీ, పాత బ్రాండ్లు సిద్ధం.
ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గత ప్రభుత్వ హయాంలో వివాదాస్పదంగా మారిన లిక్కర్ పాలసీని రద్దు చేయాలని తాజా ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త పాలసీ అమలుతో పాటుగా పాత బ్రాండ్లను అందుబాటులోకి తెస్తుంది. గత 5 ఏళ్లలో మద్యం అమ్మకాలు, కొనుగోళ్లపై శ్వేత పత్రాలు విడుదల చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. మంత్రివర్గ సమావేశంలో మద్యం పాలసీకి సంబంధించి ఆమోద ముద్ర వేయనున్నారు. మద్యం విధానం అమల్లోకి రానుంది. జూలై 1 నుంచి కొత్త పాలసీ అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గత 5 ఏళ్లుగా మద్యం అమ్మకాలు, బ్రాండ్లు, కొనుగోళ్లపై సమగ్ర నివేదిక సిద్ధం చేయాలంటూ ఎక్సైజ్ శాఖను ఏపీ సర్కార్ ఆదేశించింది. వైసీపీ హయాంలో అనుసరించిన మద్యం విధానంలో భారీగా అవినీతి ఉందని, వేల కోట్లు స్కామ్ జరిగిందని టీడీపీ నేతలు ఆరోపిస్తూ నాసిరకం మద్యం మాత్రమే విక్రయించి కోట్ల రూపాయలు కొల్లగొట్టారని, ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారంటూ ఆరోపించిన చంద్రబాబు నాణ్యమైన మద్యం తక్కువ ధరలకు అందిస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు ఈ దశగా అడుగులు పడుతున్నాయి. వైసీపీ హయాంలో ఉద్దేశపూర్వకంగా బ్రాండెడ్ మద్యం లేకుండా చేయడమే కాకుండా అన్నదమ్ముల డిస్టిలరీలతో తయారైన మద్యం విక్రయానికి ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చారంటూ అనుమానిస్తున్నారు. ఏపీ బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇంట్లో చేసిన సోదాల్లోనూ కొన్ని కీలక ఆధారాలు లభించినట్లుగా తెలుస్తోంది. గత 5 ఏళ్లలో ఏపీ 1,24,312 కోట్ల రూపాయలు మద్యం విక్రయాలు జరిగినట్లుగా ఒక అంచనా. అందులో గత ఆర్థిక సంవత్సరంలోనే 30,078 కోట్ల సేల్స్ జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం నెలకు 2,506 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరుగుతున్నట్లుగా ఎక్సైజ్ శాఖ అంచనా వేసింది. టీడీపీ హయాంలో 2014 నుంచి 2019 మధ్య 75,284 కోట్ల లిక్కర్ విక్రయాలు జరిగినట్లుగా ఎక్సైజ్ శాఖ డేటా ద్వారా తెలియజేస్తుంది. ప్రస్తుతం ఏపీలో సర్కార్ ఆధ్వర్యంలో 2,934 లిక్కర్ షాపుల్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ప్రైవేటు వ్యక్తులకు మద్యం దుకాణాలు అప్పగించడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయానికి పెరగడమే కాకుండా మద్యం రేట్లు కూడా తగ్గుతాయని భావిస్తున్నారు. అదే సమయంలో జగన్ ప్రభుత్వాన్ని ముందు అందుబాటులో ఉన్న విధంగానే అన్ని రకాల మద్యం బ్రాండ్లు మందుబాబులకు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుత డిస్టిలరీలకు రద్దు చేస్తూ తిరిగి కొత్త మద్యం దుకాణాలను డిపాజిటర్ ధరలను నిర్ణయించనున్నారు. ఇక పాత మద్యం బ్రాండ్లను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు మందుబాబులు ఖుషి అవుతున్నారు. ఏపీలో నూతన మద్యం పాలసీ, పాత బ్రాండ్లు సిద్ధం.
ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గత ప్రభుత్వ హయాంలో వివాదాస్పదంగా మారిన లిక్కర్ పాలసీని రద్దు చేయాలని తాజా ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త పాలసీ అమలుతో పాటుగా పాత బ్రాండ్లను అందుబాటులోకి తెస్తుంది. గత 5 ఏళ్లలో మద్యం అమ్మకాలు, కొనుగోళ్లపై శ్వేత పత్రాలు విడుదల చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. మంత్రివర్గ సమావేశంలో మద్యం పాలసీకి సంబంధించి ఆమోద ముద్ర వేయనున్నారు. మద్యం విధానం అమల్లోకి రానుంది. జూలై 1 నుంచి కొత్త పాలసీ అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గత 5 ఏళ్లుగా మద్యం అమ్మకాలు, బ్రాండ్లు, కొనుగోళ్లపై సమగ్ర నివేదిక సిద్ధం చేయాలంటూ ఎక్సైజ్ శాఖను ఏపీ సర్కార్ ఆదేశించింది. వైసీపీ హయాంలో అనుసరించిన మద్యం విధానంలో భారీగా అవినీతి ఉందని, వేల కోట్లు స్కామ్ జరిగిందని టీడీపీ నేతలు ఆరోపిస్తూ నాసిరకం మద్యం మాత్రమే విక్రయించి కోట్ల రూపాయలు కొల్లగొట్టారని, ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారంటూ ఆరోపించిన చంద్రబాబు నాణ్యమైన మద్యం తక్కువ ధరలకు అందిస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు ఈ దశగా అడుగులు పడుతున్నాయి. వైసీపీ హయాంలో ఉద్దేశపూర్వకంగా బ్రాండెడ్ మద్యం లేకుండా చేయడమే కాకుండా అన్నదమ్ముల డిస్టిలరీలతో తయారైన మద్యం విక్రయానికి ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చారంటూ అనుమానిస్తున్నారు. ఏపీ బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇంట్లో చేసిన సోదాల్లోనూ కొన్ని కీలక ఆధారాలు లభించినట్లుగా తెలుస్తోంది. గత 5 ఏళ్లలో ఏపీ 1,24,312 కోట్ల రూపాయలు మద్యం విక్రయాలు జరిగినట్లుగా ఒక అంచనా. అందులో గత ఆర్థిక సంవత్సరంలోనే 30,078 కోట్ల సేల్స్ జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం నెలకు 2,506 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరుగుతున్నట్లుగా ఎక్సైజ్ శాఖ అంచనా వేసింది. టీడీపీ హయాంలో 2014 నుంచి 2019 మధ్య 75,284 కోట్ల లిక్కర్ విక్రయాలు జరిగినట్లుగా ఎక్సైజ్ శాఖ డేటా ద్వారా తెలియజేస్తుంది. ప్రస్తుతం ఏపీలో సర్కార్ ఆధ్వర్యంలో 2,934 లిక్కర్ షాపుల్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ప్రైవేటు వ్యక్తులకు మద్యం దుకాణాలు అప్పగించడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయానికి పెరగడమే కాకుండా మద్యం రేట్లు కూడా తగ్గుతాయని భావిస్తున్నారు. అదే సమయంలో జగన్ ప్రభుత్వాన్ని ముందు అందుబాటులో ఉన్న విధంగానే అన్ని రకాల మద్యం బ్రాండ్లు మందుబాబులకు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుత డిస్టిలరీలకు రద్దు చేస్తూ తిరిగి కొత్త మద్యం దుకాణాలను డిపాజిటర్ ధరలను నిర్ణయించనున్నారు. ఇక పాత మద్యం బ్రాండ్లను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు మందుబాబులు ఖుషి అవుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.